Taste Daily. Taste the Daily.
Nellore జిల్లాలో పద్దెనిమిది నెలల్లో ముప్పై హత్యలు జరిగాయి. ఇదంతా కూటమి ప్రభుత్వం వల్లే అంటూ తీవ్ర విమర్శలు చేశారు వైసీపీ నేత Nallapareddy Prasanna Kumar Reddy. నెల్లూరు జిల్లాలో ఈ పద్దెనిమిది నెలల్లో ముప్పై హత్యలు జరిగాయని, రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయంటున్నారు. పోలీసులు అధికార పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నారని, అంత అభిమానం ఉంటే యూనిఫామ్ తీసేసి పోలీసులు కూడా పచ్చ చొక్కాలేసుకోండి సలహా ఇచ్చారు నల్లపరెడ్డి.
రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినాయి. నెల్లూరు జిల్లాకు తీసుకుంటే దాదాపు ముప్పై మందిని ఈ పద్దెనిమిది నెలల్లో చంపేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఎందుకు కొమ్ము కాస్తున్నారు మీరు గవర్నమెంట్ అని అడుగుతున్నా. ఎందుకు ఎమ్మెల్యేల దగ్గర, మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర మీ తలలు తాకట్టు పెడుతున్నారు ఎందుకని అడుగుతున్నా. ఏమైపోయినాయి మీ శాంతి భద్రతలు? కనీసం మీరు వేసుకునే కాకి బట్టల కన్నా గౌరవం ఇవ్వండి. ఇస్తున్నారా? లేదు. ఆ కాకి బట్టలు కూడా తీసి అధికార పార్టీ పాదాల దగ్గర మీరు పెట్టేస్తున్నారు.